రాష్ట్రంలో ప్రజాపాలన ద్వారా అర్హులైన వారందరికీ సంక్షేమ ఫలాలు అందుతున్నాయని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. నల్గొండ జిల్లాలోని చిట్యాల మండలం సుంకెనపల్లి, ఏపూరు, చిన్నకాపర్తి, నార్కట్పల్లి మండలాల్లోని చిప్పలపల్లి గ్రామాల్లో నిర్వహించనున్న అంగన్వాడీ భవనాలకు సీసీ రోడ్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు.
ఈ సందర్భంగా వేముల వీరేశం మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో అంగన్వాడీ హెల్త్ సెంటర్లకు సొంత భవనాలు నిర్మిస్తున్నట్లుగా చెప్పారు. గ్రామాల్లో మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన పేరుతో అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లుగా చెప్పారు. ఇప్పటికే అన్ని గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరుగుతుందని, త్వరలో రెండో విడత ఇళ్లు కూడా మంజూరు చేస్తామని తెలిపారు.
చిట్యాల మండలంలో సుంకెనపల్లి, ఏపూరు, గుండ్రాంపల్లిలో హెల్త్ సబ్ సెంటర్లతో పాటు అంగన్వాడీ సెంటర్స్ కూడా ఫౌండేషన్స్ వేయటం జరిగింది. తెలంగాణలో ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఊర్లలో అంగన్వాడీస్ కానీ హెల్త్ సెంటర్స్ కానీ ఇవన్నీ కూడా సొంత బిల్డింగ్లు కట్టి ప్రజలకు వైద్యము, అట్లాగే చిన్నారులకు ఒక మంచి ప్లే స్కూల్ టైపుగా అంగన్వాడీస్ను నిర్మించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు ఏంటంటే తెలంగాణ ఇండియన్ భారతదేశంలో విలీనమైనటువంటి రోజు. తెలంగాణ నైజాం నవాబుల ఏలుబడి నుంచి భారతదేశంలో విలీనమైనటువంటి సందర్భంలో తెలంగాణలో విలీన దినంతో పాటు ప్రజాపాలన దినోత్సవం కూడా జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ప్రజల అవసరాల రీత్యా ప్రజల సౌకర్యార్థం ఈరోజు ఈ ఫౌండేషన్స్ కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టడం జరిగింది. చాలా గ్రామాల్లో ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభమైనవి. ఇంకా కొన్ని కొన్ని గ్రామాలలో ఇండ్లు కావాలనేటువంటి ఒక డిమాండ్ కూడా ఉంది. సెకండ్ విడతలో అవి కూడా మేము ఇచ్చేటువంటి ఒక ఏర్పాటు, అర్హత ఉండే ప్రతి ఒక్కరికి ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాము.
ఏపూరు కానీ చిన్నకాపర్తి కానీ ఈ చెరువులకు నీళ్ళు వచ్చేటువంటి ఫీడర్ ఛానల్స్ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. దీన్ని కూడా మేము త్వరలో ఏర్పాటు చేస్తామని.